ఆదుకోవాలి రైతాంగాన్ని, కల్పించాలి గిట్టుబాటు ధరలు రైతుని, కల్పించాలి గిట్టుబాటు ధరలు రైతుకి, ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని, కల్పించాలి గిట్టుబాటు ధర రైతుకి వెంటనే, కల్పించాలి గిట్టుబాటు రైతులకు వెంటనే. రైతు సంఘాల ఐక్యత, వామపక్ష పార్టీల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. Auto workers union, auto workers union, హమాలీ వర్కర్స్ యూనియన్, గ్రామ పంచాయతీ workers union, జీపుల social union, auto workers union, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. కల్పించాలి రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే, కల్పించాలి రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే, కల్పించాలి రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే. ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని. ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, వామపక్ష పార్టీల ఐక్యత, వామపక్ష పార్టీల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. ఏపీ రైతు సంఘం, ఏపీ రైతు సంఘం, ఏపీ రైతు సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ, వామపక్ష పార్టీల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, రైతు సంఘాల ఐక్యత. కల్పించాలి రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే, కల్పించాలి రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే, కల్పించాలి రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే. ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని. రద్దు చేయాలి నల్ల చట్టాలని, రద్దు చేయాలి నల్ల చట్టాలని, రద్దు చేయాలి నల్ల చట్టాలని. కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి.